ఎవరింటి దగ్గరైనా కానీ పిల్లులు అదేవిధంగా కుక్కలు అయితే ఉంటాయి కదా కావిలి. ఇక్కడ చూడండి, ఇది ఒక కుందేలు, అది కాస్త భయపడి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ చూడండి ఎంత బాగా కూర్చోందో. ఏయ్ ఏం చేస్తున్నావాడా? మా ఇంట్లో వచ్చేసి ఇది ఒకటి ఉంది కదా, ఇది ఒకటే కాకుండా ఇక్కడ ఏది ఇంకోటి పరిగెత్తింది కదా, అది కూడా వచ్చేసి మా ఇంటి పక్కన ఉంటుంది అనమాట. మా మేడం వల్ల అన్న ఇంట్లోటివి. కుందేలకు వచ్చేసి గడ్డి అనేది బాగా తింటాయి కదా, కాబట్టి మా ఇంటి ముందర వచ్చేసి ఈ విధంగా గడ్డి ఉంది కాబట్టి ప్రతి ఒక్కటి ఇక్కడ రావడం, అదేవిధంగా హ్యాపీగా వచ్చేసి ఈ విధంగా డోర్ దగ్గర కూర్చొని ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటాయి. బాగున్నాయి. కాకపోతే కాస్త భయపడి పరిగెత్తాయి. కానీ కేకర్ అయిపోయి ఇదర్, ఇది కాస్త భయపడకుండా కూర్చొని ఉంది ఈడ. ఏ ఎక్కడ పోతున్నావు? ఇంకోటి ఉండేది నల్లది, అది వచ్చేసి ప్రెగ్నెంట్, పాపం గర్భవతి కాబట్టి అది ఎక్కువగా అయితే రావడంలే.